మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ జన్మదిన వేడుకలలో మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ అన్ని రంగాలలో దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంలో తెలంగాణను తీర్చిదిద్దిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కే దక్కిందని, తెలంగాణ కోసం చావు వరకు వెళ్లిన గొప్ప మహాత్ముడు కేసీఆర్ అని, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను 10 ఏళ్లలో అన్ని విధాలుగా అభివృద్ధి చేశారన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు, అబద్ధాలు చెబుతున్నారని, 50 సంవత్సరాలు పరిపాలించింది కూడా కాంగ్రెస్ వాళ్లే అని గుర్తు చేశారు. అసెంబ్లీలో రోజు తిట్ల పురాణాన్ని రౌడీల మాదిరిగా మాట్లాడుతూ అది చేస్తాం ఇది చేస్తామని మాయమాటలు చెబుతున్నారన్నారు. వెంటనే 4000 పింఛన్ ఇవ్వండి, రైతు బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గాలికొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ గాలిలోనే కలిసిపోతుందని మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ఎద్దేవా చేశారు.
మన తెలంగాణ ముద్దు బిడ్డ, మన తెలంగాణను అన్ని రకాల కూడా తాగునీరు, సాగునీరు, కరెంటు, ఆసరా పింఛన్లు ఒక్క రకంగా కాదు, తెలంగాణను దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ఈరోజు మన జన్మదినం చేసుకుంటున్న మన పెద్దలు, మన గౌరవనీయులు, మన మాజీ ముఖ్యమంత్రి వర్గీయులు, మన మాజీ సీఎం కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా అందరం కూడా ఈరోజు ఇక్కడ పిర్జాదిగూడలో మన మేయర్ గారు, మన కార్పొరేటర్లు, మన స్థానిక నాయకులు అందరం కూడా ఇక్కడ కేక్ కట్ చేసుకున్నాం. ఏది ఏమైనా గొప్ప మహాత్ముడు మన మాజీ సీఎం కేసీఆర్ గారు. మనం చూస్తూ ఉన్నాం, ఆయన కొన ప్రాణం దాకా తెలంగాణ కోసం ఉద్యమం సాధించిండు. ప్రాణం పోయినా సరే తెలంగాణ రావాలని చేసిండు, కష్టపడ్డాడు, తెలంగాణ తెచ్చిండు. తెచ్చినాక అదే రకంగా 10 ఏళ్ళు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఒక చరిత్ర సృష్టించిండు తెలంగాణ రాష్ట్రాన్ని. ప్రతి రంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా కులమత భేదాలకు అందరూ కూడా ప్రతి కులం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కుర్మలకు గొర్రెలు కానీ, ఇదంతా యాదవులకు గొర్రెలు కానీ, ఇవన్నీ కూడా ముదిరాజులకు చేపలు కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్ గారు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఇవాళ 70 సంవత్సరాలు ఆయన 10 సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించారు. కాబట్టి ఆయన ఇంకా 110 ఏళ్ళు నిమ్మళంగా హాయిగా బతకాలి, ఇంకా తెలంగాణని నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, ఇంకో లెవెల్ తీసుకుపోవాలి. ఇలా కేటీఆర్ గారు కూడా మన హైదరాబాద్ను ఇంకో లెవెల్ తీసుకుపోయిండు. ప్రపంచమే గుర్తింపు తగ్గట్టుగా మన హైదరాబాద్ తీసుకుపోయిండు. వీళ్ళు వచ్చిండ్రు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు అంటుర్రు, 13 ఇస్తామంటున్నారు, ఏది మాయ మాటలు చెప్తలేరు, అన్నీ అబద్ధాలు చెప్తున్నారు.
అన్ని మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. గత 56 ఏళ్ళు కూడా వాళ్ళు పరిపాలించారు, వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే. ఏం చేసిర్రు? భారతదేశాన్నే దివాళా తీపిచ్చిర్రు. మన సీఎం కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రం చేసిండు. ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు పెడుతున్నారు, మాయ మాటలు నమ్మిండ్రు. కానీ నమ్మిండ్రు, ప్రజలే తొందరగానే తేరుకున్నారు కూడా, ఆ మాటలు మళ్ళీ నమ్ముతలేరు. ఇప్పుడు అసెంబ్లీలో రోజు తిట్లే, ఇంత దరిద్రంగా నేను ఎప్పుడు చూడలే అసెంబ్లీలో, రోజు తిట్ల పురాణమే. వాళ్ళు ఒకటే ఒక దాదలు ఒక పైల్వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో. అదో పెద్దదా, అదో లెక్కన? వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మా ఓ దాదలు పైల్వాళ్ళు గుండాలు మాట్లాడతారు చూడు, అట్లా మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 20 ఎప్పుడు ఇస్తారో చెప్పు అంటే అది చెప్తలేరు. అన్నీ మేమే చేస్తామంటారు. అప్పుడే అయిపోయినట్టుగానే, అప్పుడు ఇంకా 5 ఏళ్ళు టైం ఉంది కదా, మెల్లగా చేస్తాం కదా ఇది అంటున్నారు. కానీ మీరు 9 తారీఖే చేస్తున్నారు, 15 తారీఖే చేస్తున్నారు, 100 దినాల్లో కూడా చేస్తా అంటున్నారు. కానీ ఒక్కటి కూడా సరిగా చేయలే. ఆ 2-3 పనికిరాని చేసిర్రు. అవి బస్సుల మహిళలకు అవి వచ్చేటి కావు. పైసలు ఇచ్చేటి చేయండి. 4000 పింఛనేస్తాను గదయ్యి, రైతులకు రుణమాఫీ చేస్తాను 2 లక్షలు గది చెయ్యి, రైతు బంధు చేస్తాను 15,000 గదయ్యి. అవన్నీ వేసలేరు, మాటలు చెప్తున్నా పెద్దగా. నువ్వు అది అరే కాళేశ్వరం కట్టిండయా, ప్రపంచంలోనే ఎత్తైన పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఏడనన్ను ఉందంటే అది మన తెలంగాణలో ఉన్నదయ్యా. కాళేశ్వరం ప్రాజెక్టు మన తెలంగాణలో కట్టిండు ఆయన మన కేసీఆర్ గారు. దాన్ని ఏమంటారు, ఒక 3 పిల్లలు కుంగిపోయినాయి, అది గ్యారంటీలే ఉన్నాయి. ఆ పిల్లలు వాళ్ళే మంచిగా చేస్తారు, కాంట్రాక్టర్లు వాళ్ళే మినిమం గ్యారంటీలు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. అది చెయ్యకుండా, నీళ్ళు ఇప్పకుండా, దాన్ని రిపేర్ చేయకుండా నీ ప్రభుత్వం వచ్చింది నువ్వు చెయ్యి. అంత పెద్ద సెక్రటరియట్ ఎవరు కట్టించిరా? అమరవీరుల స్తూపం ఎవరు కట్టించారు? అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టిండ్రు? యాదగిరిగుట్ట ఉన్న తెలంగాణ దేవాలయాలు ఎవరు అభివృద్ధి చేసిర్రు? గత 10 ఏళ్ళు మాకంటే ముందు మీరే ఉన్నారు కదా, అప్పుడు ఏమన్నా చేసిండ్రా? ఏదన్నా అభివృద్ధి చేసిండ్రా మీరు? ఏమీ చేయలే. మా మాటలు ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఏదో గాలికి వచ్చిర్రు, గాలికి వచ్చిన పార్టీ కాంగ్రెస్ హవాలో వచ్చింది. హవా వచ్చినందుకు అన్ని హవా మాటలే మాట్లాడుతున్నారు. ఒక్కటన్నా మాట మీద నిలబడుర్రి, ఒక్కటన్నా ప్రజల నమ్మకం తెచ్చుకోండి. మిమ్మల్ని ప్రజలు నమ్మిండ్రు, ఓటేసిండ్రు, మీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడన్నా నమ్మకం కలిగించేటట్టు మాట్లాడినరు అసెంబ్లీలోనన్నా. కాబట్టి ఈ పార్టీ గాలికి వచ్చింది కాబట్టి తప్పకుండా గాలిలోనే పోతుంది. మా సీఎం కేసీఆర్ గారు ఆయనను తిడతా ఉన్నారు, కావాలని తిడతా ఉన్నారు. అభివృద్ధి చేస్తే తిడతారు, డెవలప్ చేస్తే తిడతారు, 3 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండిస్తే తిడతారు, రైతులకు సహాయం చేస్తే తిడతారు, సాగునీరు ఇస్తే తిడతారు, హరితహారం పెడితే తిడతారు, ప్రతి ఊర్లో నర్సరీ పెడితే తిడతారు. ఇదా వీళ్ళ లెక్క. వీళ్ళ ముఖాలకు ఏమైనా చేసిర్రా? వీళ్ళు ఎప్పుడైనా చేసిర్రా? కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చేయలే, వాళ్ళు వాళ్ళ జీవితంలో చెయ్యలేరు కూడా. కాబట్టి ఈరోజు జన్మదినం సందర్భంగా మా మాజీ సీఎం కేసీఆర్ గారికి శుభాకాంక్షలు చెప్తూ అందరు కూడా జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.